హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే నిర్మలా కాన్వెంట్ రోడ్డు. ఈ రోడ్డుకి నాకు చాలా అనుబంధం ఉంది. ఈ రైట్ సైడ్లో నిర్మలా కాన్వెంట్ ఉంది. ఇక్కడే నేను 10th class exam రాశాను. అంటే 2000లో అనమాట. అంటే 25 ఇయర్స్ క్రితం ఈ స్కూల్లో నేను ఎగ్జామ్ రాశాను. ఈ రోడ్డు అయితే నా చిన్నప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నాను. ఒకసారి మన విజయవాడలో నిర్మలా కాన్వెంట్ రోడ్డు తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ చేయండి. నా చిన్నప్పటి నుంచి పెరిగిన ఏరియా అనమాట ఇది. ఈ ఏరియాను ఒకసారి మీకు సరదాగా చూపించాలనిపించింది.
రికార్డ్ చేస్తున్నాను.
మీకు కనిపిస్తుంది కదా, ఇది నేషనల్ హైవే అనమాట. అంటే ఇక మన వైజాగ్ కలకత్తా రూట్ అది. ఇటు నుంచి లెఫ్ట్కి తిరిగితే అనమాట బెంజ్ సర్కిల్ వస్తుంది. రైట్కి తిరిగితే వైజాగ్ వెళ్ళే రోడ్డు అనమాట ఇది.
హలో,
ఈ రోడ్డు ఇక్కడ రెండు మీకు పైన ఫ్లైఓవర్స్ వేశారు.
పైన పెట్టా. ఆ,
స్క్రూ బ్రిడ్జి దగ్గర నుంచి రమేష్ హాస్పిటల్ అవతల వరకు ఈ ఫ్లైఓవర్స్ వేశారన్నమాట.
అవును.
ఈ వీటి వల్ల చాలా ట్రాఫిక్ బెంజ్ సర్కిల్ నుంచి తగ్గింది.
లేదు, నేను పైకి వెళ్ళిన విషయం కూడా తెలియదు నువ్వు మాట్లాడుతుంటే.
ఇంతకుముందు లారీలు, బస్సులు ఇవన్నీ కూడా ఈ రోడ్డు మీద నుంచి వెళ్ళేవి.
ఆ, సరే.
ఇప్పుడు ఎప్పుడైతే ఫ్లైఓవర్ వేశారో బెంజ్ సర్కిల్ దగ్గర రద్దీ తక్కువైంది. ఈ ఫ్లైఓవర్స్ వల్ల చాలా అంటే చాలా, చూసారా అంత ట్రాఫిక్ చాలా నార్మల్గా ఉందన్నమాట.
నేను ఊపేది ఏం లేదు, ఇదే గాలి ఊగిపోతుంది ఫోను.
ఇవన్నీ కూడా నేను రెగ్యులర్గా విజయవాడలో తిరిగేటువంటి రోడ్స్. సరదాగా మన సబ్స్క్రైబర్స్ కోసం నా విజయవాడని ఇలా చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను అనమాట. ఇట్లా లెఫ్ట్కి వెళితే ఇది 5 రూట్ అంటారు. ఇటు లెఫ్ట్కి వెళ్తే 5 రూట్ వస్తుంది. ఈ సర్వీస్ రోడ్లో నుంచి ఇప్పుడు వెళ్తే కనుక అటు రమేష్ హాస్పిటల్ రోడ్డు వస్తుంది. రమేష్ హాస్పిటల్ అనేది కూడా మీకు తెలిసే ఉంటుంది, విజయవాడలో పెద్ద కార్డియాక్ హాస్పిటల్ అనమాట. గుండెకి సంబంధించినటువంటి బాగా ఫేమ్ ఉన్నటువంటి హాస్పిటల్. ఇది సర్వీస్ రోడ్, ఫీడర్ రోడ్. స్ట్రైట్గా వెళితే ఇటు మనకి అది మెయిన్ రోడ్ చూస్తున్నారు కదా, వైజాగ్, ఇక రాజమండ్రి, వైజాగ్, శ్రీకాకుళం, కోల్కతా వరకు వెళ్ళిపోవచ్చు. ఇటు లెఫ్ట్ సైడ్లో పాలిటెక్నిక్ కాలేజ్ ఉంటుంది. ఇవన్నీ కూడా నేను ఎక్కువగా రెగ్యులర్గా తిరుగుతుంటా. విజయవాడలో రెగ్యులర్గా తిరిగేటువంటి ప్లేసెస్ అనమాట ఇవన్నీ కూడా. ఇప్పుడైతే చాలా బాగుంది. ఈ రోడ్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇది రమేష్ హాస్పిటల్ సిగ్నల్ అనమాట, జంక్షను. స్ట్రైట్ ఇటు లెఫ్ట్కి వెళ్తే లయోలా కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. ఇటు చూడండి, మార్నింగ్ కదా, అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పనుల్లో వెళ్తూ ఉన్నారు, బిజీగా ఉన్నారు. మనకి ఇక్కడ కనిపించేది రమేష్ హాస్పిటల్ అనమాట. ఇది చాలా పెద్ద పేరున్నటువంటి గుండెకి సంబంధించినటువంటి హాస్పిటల్. ఇదంతా కూడా ఈ రోడ్డు అంతా కూడా రైట్ సైడ్లో లయోలా కాలేజ్ ఉంటుంది. గ్రీనరీ బాగా ఉంటుందన్నమాట. ఇది మీకు సరదాగా వీడియోని ఇలా నాకు కూడా అప్పుడప్పుడు ఏంటంటే సిటీ ఇవన్నీ కూడా చూపించాలి అనిపిస్తూ ఉంటుంది. ఆ క్రమంలో తీసినటువంటి వీడియో. ఆ కనిపించేదే లయోలా ఇంజనీరింగ్ కాలేజ్ అనమాట. ఇంజనీరింగ్ విభాగం ఇక్కడ లయోలాలో ఉంది. అటువైపు వేరే గేట్లో డిగ్రీ కాలేజ్ ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.